హాయ్ హాయ్ అండి. ఎప్పుడైనా సింపుల్గా టేస్టీగా బేబీకార్న్ కర్రీ ట్రై చేశారా? హోటల్లో తినాలి అంటే టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ కాస్ట్ కూడా అంతేలా ఉంటుంది. సో అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా రుచిగా అయితే చేసుకోవచ్చు. ముందుగా అయితే బేబీకార్న్ తీసుకొని నేను చూపిస్తున్న విధంగా అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కడాయి పెట్టి కొంచెం వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా ఉడికించాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయేలా ఉడికించాలన్నమాట. త్వరగా ఉడకదు. లేదు కుక్కర్లో పెట్టుకుంటానంటే ఒక 2 విజిల్స్ చాలు. ముందుగా అయితే ఒక 2 టమాటాల్లో ఒక 10 జీడిపప్పులు వేసాను. సో దాన్ని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి పోపులు కూడా వేసుకోవాలి. పోపుల తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒక పెద్ద ఉల్లిపాయ తరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. సో అది కూడా వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. సో ఈ రెండు ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. చాలా సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. సో ఇవన్నీ వేగినాక టమాటా పేస్ట్ను కూడా యాడ్ చేసేసుకోవడమే. సో ఈ టమాటా పేస్టు అన్నీ కలిపి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా దాన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు, తర్వాత ధనియాల పొడి, అలానే కారం, కొంచెం గరం మసాలా పొడి. సో ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనం ఇక్కడ ఎంత సిమ్లో పెట్టి ఎంత నిదానంగా ఫ్రై చేస్తే అంత టేస్ట్ అనమాట. సో ఇలా ఫ్రై అయినాక మనం ఉడికించిన బేబీకార్న్ ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యి దగ్గరికి అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం హోటల్లో తిన్నామంటే ఈ కర్రీ కాస్ట్ 300 నుంచి 400 వరకు ఉంటుంది. చాలా కాస్ట్ ఉంటుంది, కానీ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సో చాలామంది బేబీకార్న్ ఎలా చేస్తారేంటో, దానికి వేరేగా క్రీమ్లు ఏమైనా వాడతారా ఏంటని చెప్పేసి చాలా వరకు వండర్ అనమాట. సో ఇలా నేను చెప్పే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
సో చూసారు కదా, గ్రేవీ దగ్గరికి అయినాక ఇంకా దగ్గరికి కావాలంటే మీరు ట్రై చేసుకోండి. నాకైతే ఇంత సరిపోతుంది. అన్నంలోకి కలుపుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ అయితే మట్టుగా మనం హోటల్లో కొన్న కర్రీలానే ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఫైనల్గా అయితే అయిపోయింది. ఇది చపాతీలోనికి అలానే టిఫిన్లోనికి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. పిల్లలకైతే మంచిగా హెల్త్కి మంచిది. సో ట్రై చేయండి అందరూ కూడాను. సరే, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలానే షేర్ కూడా చేయండి.